లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలు సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది. ఒక్కసారిగా డీలా పడిపోయాడు.
ఇవ్వండి. ఈ మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
తర్వాత ఏమైంది?
కాలేజ్ మూతపడింది. చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు. చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. బ్రతకాలి కదా సార్.
కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం, చదువు చెప్పడానికేగా మేము వచ్చాం.
కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే, కాలేజ్ మళ్ళీ మూతపడితే, మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు. చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు. ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు. వాళ్ళకేంటి, నాకే నమ్మకం లేదు.
ఏ
మీకెలా చెప్పాలి? నాతో రండి. కార్తిక్ బుక్ ఇదిగో చూడండి సార్. నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు. ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు, మీనాక్షిని మైనాక్షిగా. వీణ్ణి నమ్మాలా?
బుల్ రెడ్డి అలాంటి వాడు కాదు మేడం.
ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు. అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
లేదు మేడం, నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను, పారిపోను. వారం కాదు, నెల కాదు, three days from today, that is Monday. Monday కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్లో ఉంటాడు. నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. Okay madam, thank you madam, take care madam. Sir, Gopika B I P C student.
అప్పడాలు, వడియాలు, జంతికలు, చక్రాలే.
పెద్ద కుటుంబం, సంపాదన తక్కువ, తప్పట్లేదు సార్.
ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి. రోజు అంటే కష్టం అండి.
ఇప్పుడిప్పుడే కుట్టు మెషిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తోంది, మళ్ళీ అదెందుకయ్యా?
Gopal M P C first year.
ఆడు నా మాట వినేటట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా, కానీ కాలేజీకి ఎందుకు పంపుతా? ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరాణా కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేకాడుతుంటాడు పనికి మళ్ళీ.
అన్న మాట అసలు ఇండయ్యా.
వయసు కదా, పెళ్లి చేస్తే ఆడే మారుతాడు.
మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్. పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు.
నాన్న, నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న.
పది వరకు చదివించానయ్యా చాలా.
ఊరి చివర బతికేటోళ్ళం, కూలీనాలు చేసుకునేటోళ్ళం.
కాలేజా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు?
చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు, నెలకి రెండు వేలు.
పంతులు గారు,
మాకు అవసరం లేదయ్యా, వదిలేయండి.
మ్యాక్స్ బాబు, ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు, ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం. జస్ట్ చెప్తున్నా.
సార్, నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా?
భలేవారు మ్యాక్స్ బాబు, మీరు మా బా మనిషి, అడగండి.
మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి.
సరే రేయ్, చూసుకో.
అయ్యా అలాగే అయ్యా.
మనం పిలవడం రాకపోవడమా, అందరూ వచ్చేశారు, మొదలెడదామా?
మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్, కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు. చాలామంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు. ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు.
అదేంటి పంతులు గారు, చదువుకునేది సంపాదించడం కోసం, ఆ సంపాదన తప్పు అంటారేంటి? నేను నా ఇంటిది బుడ్డది కూలి పనికి వెళ్ళి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పూట్ల తింటున్నాం. అలాంటిది మా బుడ్డదాన్ని కాలేజీ పంపించి ఓ పూట పస్తులు ఉండమంటారా ఏంటి?
బాగా చెప్పావురా మ్యాక్స్ బాబు. మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి, కట్టింగ్లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు. అదే సారాకోట సోమిగాడు, వాడే ఎరా అక్షరం ముక్క రాదు, నిషాని, కానీ రోజుకు ఐదు వందల రూపాయలు సరుకు అమ్మందే కొట్టు ముయ్యడు. మరి చదువుకున్నాడు కంటే బాగానే సంపాదిస్తున్నాడుగా, ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప. ఫ్యాన్స్.
సరే, టైం పాస్కు ఒక కథ చెప్తాను, వినండి.
రామేశ్వరం అనే ఊర్లో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు. ఇంటి పట్టునే ఉండే అతని భార్య, ఐదుగురు పిల్లలు. బాగా పేద కుటుంబం. అయినా పిల్లల్ని ఎంత కష్టమైనా పడి చదివించేవాడు. ఆ ఇల్లాలు పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లల ఆకలి తీర్చేది. వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దలో ఏం మ్యాజిక్ ఉందో ఏమో, ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు. క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు. ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు. మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదుని పొందాడు. మొన్నటికి మొన్న పోఖ్రాన్లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు. ఆయన పేరేంటో తెలుసా? ఏపీజే అబ్దుల్ కలాం. ఆ రోజు ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకొస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు, ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు అనుకోనుంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ని కోల్పోయేవాళ్ళు. ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు. సారా ఆమె సోమరాజుని సోమిగాడు అన్నారు. పాపారావు గారు, డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది. ఫ్యాన్స్ మీకు నేనున్నాను, ఉంటాను. మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ. కాలేజ్కి రండి.
Balu sir, Balu sir,
Madam, Monday కల్లా క్లాసు నింపుతానని చెప్పాను కదా, నింపేస్తా.
మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది. Welcome to the college.
టచింగ్. ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు? వాళ్ళు రారు.
సుదర్శన్ గారు
స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో, వాళ్ళు రారు.
ఏంటే ఇది?
మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి. కాలేజీకి వెళ్తున్నా.
చదువుల బడిలో అడుగడు గడుగుల ఒడిదుడుకులతో తలపడగలిగిన తలబడడమనే పదమెరుగని చిరు చిరుతల కథలో గతుకులివే, కలలెరుగని కలతలివే, దిశలెరుగని మలుపులివే, వెనకడుగే పడితే భవితే నిలబడదే తిరగబడే నిమిషమిదే. మార్పుతో తెరుచుకునే తలుపులెన్నో, మునుముందుకు విచ్చుకునే ఆశలెన్నో, అలుపు లేక కలలు కనే కన్నులు ఎన్నో, నలుపు పైన తెలుపు తోన దరికి చేరే గెలుపులెన్నో, చివరి కన్ను జీవితాలు మారి పంజరంలో చిరగలే బంజరులో మొలకలా ఎదిగి అడచబడ్డ ఆశలన్నీ ఎక్కుపెట్టరా ధనుసులా.
రే మూర్తి, చెప్పేది వినరా, కాలేజ్కి వెళ్ళరా.
బడులే నిధిరా చెబితే వినరా, ఉన్నది వన్ లైఫ్. బరిలో పులిలా పెరుకే
మూర్తి వచ్చావా?
రా పదరా, ఉన్నది వన్ లైఫ్.
తారలు రాలుతూ నేలకి రావా, కన్నుల్లో దాగే ఆశలు కావా, బాధలు కూడా బద్దలు కావా, ఆడుతూ పాడుతూ సాగుతూ పోవా. చదువే గతిరా, బడులే నిధిరా, చెబితే వినరా, ఉన్నది వన్ లైఫ్. బరిలో పులిలా పెరుగే బిడరా, ఇప్పుడే పదరా, ఉన్నది వన్ లైఫ్.
ఆహాహా, అద్దరు కొట్టేశారు, సూపర్. కానీ మీ అందరి హ్యాండ్ రైటింగ్ ఒకే రకంగా ఉంది, ఎలా అది? ఎవరి హ్యాండ్ రైటింగ్ ఇది చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పలేదనుకోండి, నేను క్లాస్ తీసుకోను.
క్షమించండి, మేమెవరూ రాయలేదు సార్.
Who wrote?
సత్యగడు రాశాడు సార్.
సత్యగడు ఎవరు?
మన కాలేజీలోనే చదివాడు, నైంటీ సిక్స్త్ బ్యాచ్. వారంలో ఎంసెట్ పరీక్ష ఉందనగా పాపం వాళ్ళ అమ్మా నాన్న పురుగుల మందు తాగి చనిపోయారు.